సరిగ్గా మరొక 50 రోజుల్లో బాక్స్ ఆఫీస్ పైన దేవర దండయాత్ర చేయబోతున్నాడు. సెప్టెంబర్ 27న గ్రాండ్గా థియేటర్లోకి రాబోతుంది దేవరా పార్ట్ 1. ఇక్కడ నుంచి ఇక దేవరా రిలీజ్కు మరో 50 రోజులు మాత్రమే ఉంది. అయితే ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో కౌంట్ డౌన్ స్టార్ట్ చేశారు యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్. ఇక మరొక వైపు మేకర్స్ కూడా ప్రమోషన్స్ను స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికే గ్లింప్స్ రిలీజ్ చేయగా బ్లడ్ మూన్ షాట్తో పండగ చేసుకుంటున్నారు అభిమానులు. ఇక అనిరుద్ రవిచందర్ ఇచ్చినటువంటి ఫస్ట్ సింగిల్ ఫియర్స్ సాంగ్తో సోషల్ మీడియాని షేక్ చేసిన ఆ సాంగ్ ఇక ప్రస్తుతం దేవర సెకండ్ సింగిల్తో రచ్చరచ్చ చేస్తూ ఉన్నారు. రీసెంట్గా రిలీజ్ అయినటువంటి చుట్టుమల్లె సాంగ్కు సూపర్ రెస్పాన్స్ వస్తూ ఉంది. కేవలం 24 గంటల్లోనే 33 మిలియన్ల వ్యూస్ రాబట్టిన ఈ సాంగ్ ఇప్పటి వరకు యూట్యూబ్లో 50 మిలియన్స్ను క్రాస్ చేయడం జరిగింది. అయితే ఇంత రెస్పాన్స్ వస్తున్న సాంగ్కి ట్రోలింగ్ కూడా అదే రేంజ్లో జరుగుతూ ఉంది. ఇక ఈ నేపథ్యంలో ట్రోలర్స్ను కూడా మేకర్స్ కూడా గట్టిగా స్ట్రోక్ ఇచ్చేశారని చెప్పాలి. అయితే ఈ సాంగ్కు ఇంత సక్సెస్ అవడానికి కారణం కూడా యంగ్ టైగర్ ఎన్టీఆర్, జాన్వీ కపూర్ల మధ్య ఉన్న రొమాన్స్ అని కూడా చెప్పొచ్చు. ఇక రామజోగయ్య శాస్త్రి గారు ఇచ్చినటువంటి లిరిక్స్ కానీ, అదేవిధంగా అనిరుద్ రవిచంద్రన్ ఇచ్చిన సంగీతం, అంతేకాకుండా శిల్పారావు పాడిన తీరు కానీ అందరినీ కూడా ఆకట్టుకుంటూ ఉంది. అయితే ఈ యొక్క సాంగ్ ను వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా స్పందిస్తూ ఉన్నారు. అయితే ఇందులో భాగంగానే ఈ యొక్క సాంగ్ ను వీక్షించినటువంటి సూపర్ స్టార్ మహేష్ బాబు సైతం కూడా ఈ యొక్క సాంగ్ చాలా అద్భుతంగా వచ్చిందని, ఎన్టీఆర్ కెరియర్లోనే the best song గా ఈ యొక్క సాంగ్ ఉండబోతుందని, అంతేకాకుండా దేవరా సినిమా ఒక వరల్డ్ వైడ్ గా గుర్తుండిపోయే సినిమాగా ఉంటుందని, మరెన్నో బాక్స్ ఆఫీస్ రికార్డులను బద్దలు కొడుతుందని సందర్భంగా మహేష్ బాబు గారు ఎన్టీఆర్ పైన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా పరంగా వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఈ సాంగ్ చూస్తుంటేనే రోమాలు నిక్కబొడుస్తున్నాయంటూ, అదేవిధంగా దేవరాలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ లుక్ కానీ, అదేవిధంగా అతని యొక్క మేక్ ఓవర్ కానీ చాలా అద్భుతంగా ఉందని, సముద్రపు తీరాన ఎన్టీఆర్ చేసే యాక్షన్ సీన్స్ కానీ అదిరిపోయినట్టుగా కనిపిస్తూ ఉందని ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. మహేష్.